దొరుకుతాడు ఆయన?
మాకు వచ్చిన సైంటిఫిక్ వాల్యూస్ మీకు వివరించడం జరిగింది.
దొరకడు బిజీ. ఇప్పుడు why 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 కేటగిరీ ఇచ్చారు,
తదుపరి మీకు ప- ఈ వచ్చే ప్రభావాలు, వాటి యొక్క నివారణ చర్యలు మేము చెప్తామండి.
అయినా రానిరు పక్కకు, పై కేటగిరీ ఇచ్చారు.
ఇక్కడ ఇక్కడ G S R one seventy six April nineteen ninety
నివారణ
పర్యావరణం ఇచ్చారు ఆయన.
six notification ప్రకారం బావులను క్షమతా పరీక్షలు చేయడం జరుగుతుంది.
మరి అది తెలుసు, ఆ అడవులు పర్యావరణము.
వాటిని రోడ్డు వాటి ఎక్కడెక్కడ పెట్టాలి, ఎంత దూరం పెట్టాలి, ప్రజలకి ఏమైనా ఇబ్బంది కలుగుతుందా లేదా, దాని గురించి ఒక ప్రణాళిక ప్రణాళిక అనేది ఆ, చేయడం జ- ఆ, ఇవ్వడం జరిగింది.
ఓ నాలుగు శాఖలు ఐదు శాఖలు ఇచ్చారు.
ఇది చాలా డీప్గా పోతే కానీ మనకు అర్థం కాదు, సబ్జెక్టే అర్థం కాలేదు ఇప్పుడు.
అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అప్రూవ్డ్ అండి. అది జిఎస్ఆర్ వన్ సెవెంటీ సిక్స్ అంటారు దాని నోటిఫికేషన్ నేము. అది దాని ప్రకారంగా ఎక్కడెక్కడ పెట్టాలి, ఎంత దూరంలో పెట్టాలి రిగ్స్ అనేవి, వాటి వల్ల కలిగే ప్రభావాలు ఏంటి, దాని నివారణ చర్యలు ఏంటని మీకు వివరిస్తున్నాను ఇప్పుడు.
తొమ్మిది లక్షలు.
రోడ్డు, ప్రజలు రాకపోకలు ఉన్న ప్రదేశాలు, ప్రాసెసింగ్ యూనిట్లు మరియు ట్యాంకులు ఉన్న దగ్గర తొంభై మీటర్ల దూరంలో ఉండాలండి ఫైర్ లైన్కి. ఆ ఫైర్ లైన్ అనేది మన బావి ఆ, ఎప్పుడైతే టెస్ట్ చేస్తామో వచ్చే ఫ్లేర్స్ని కంట్రోల్ చేయడానికి మనం ఇగ్- ఎప్పుడు ఇగ్నైట్ చేస్తూ ఉంటాము. ఆ ఫ్లేర్ లైన్ అంటారు. అది వచ్చి తొంభై మీటర్ల దూరం ఉండాలి ప్రజలకి, స్థానికంగా ఉండే ప్రజలకి, రాకు వాళ్ళ ఉమ్, నిత్యం జరిగే లైక్ మార్కెట్ లాంటి వాటి ప్రదేశాలకి మరియు ప్రాసెసింగ్ యూనిట్కి తొంభై మీటర్ల దూరంలో ఉండాలి. అలాగే ఇతర ఆ, బావి మరియు
మన రిలేటివ్స్ కూడా ఎంపీ అయ్యాడు.
ఏం సార్
గ్యాస్ ఆయిల్ సప్లై వచ్చి డ్రైనేజీ లేదా మండే ఇతర వనరుల నుంచి
మా రిలేటివ్స్ అబ్బాయి కాకినాడ ఎంపీ అయ్యాడు.
ఎంపీ ఏడా?
ఈ పవన్ కళ్యాణ్కి బాగా ఇది
కూడా యాభై మీటర్ల దూరం ఉండాలి. అంటే ఇవి మేము ప్రాసెస్ చేయడానికి మాకు ఒక లూబ్రికెంట్స్ ఇవన్నీ అవసరం ఉంటాయి కదా,
ఆహా.
ఒక టీ కంపెనీ ఉంది చూడండి, టీ కంపెనీ భీమవరం అయింది మొత్తం
అవి కూడా మన మిషన్స్ సేఫ్ మెథడ్లో ఉంచుకోవాలన్నమాట. గ్యాస్ పరీక్ష సమయంలో నిరంతరం
హైదరాబాద్లో ఉంది,
దేశవ్యాప్తంగా.
ఆ?
నిర్ధారించడానికి ఫైర్ ఎక్స్టింగ్విషర్స్
హైదరాబాద్లో ఉంటాడు,
టీ కంపెనీ
లేదా ఇతర జ్వాలనా పరికరాలతో కూడా ఉంటాయి.
అవును, ఏం సార్?
ఒక్కోసారి ఏంటంటే మనం పరీక్ష చేసేటప్పుడు
హైదరాబాద్లో ఉంటాడు ఆయన.
ఆహా.
అవి ఆగిపోవచ్చు.
ఇక్కడ ఇప్పుడు ఎంపీ అయిన తర్వాత వచ్చాడు.
అలా ఆగిపోకుండా ఉండటం కోసం నిరంతరంగా ఉండే విధంగా మేము తగు చర్యలు తీసుకుంటాము.
చాలు,
పవన్ కళ్యాణ్ కలవడానికే
అలాగే గాలి మంటలతో ఆగిపోకుండా రక్షించడానికి గార్డ్ రూమ్ కూడా ఒకటి ఉంటుందండి.
అవును, చాలు చాలు.
ఈయన వాళ్ళ నియోజకవర్గం
అలాగే వ్యర్థ జలాల కోసం సిపిసిబి అంటే సెంట్రల్ పొల్యూషన్
ఆహా.
కాబట్టి మనకు కలుస్తాడు.
జాతీయ పర్యావరణ ప్రభావ కమిటీ ద్వారా ఇతర ఉత్పత్తి ప్రమాణాలు అనుగుణంగా డ్రిల్లింగ్ కార్యకలాపాల నుంచి మురుగునీటి శుద్ధిని చేయడం చేయడం జరుగుతుంది.
పోదామని ప్లాన్లో ఉన్నాం. ఈరోజే పోదామంటే
అంటే ఈ మైనింగ్ ఈ పాయింట్ ఉద్దేశం ఏంటంటే అక్కడ మైన్ చేయడం వల్ల, మైన్ అంటే రిగ్ చేయడం వల్ల వచ్చేది వచ్చే వ్యర్థ వాటర్ని వాటిని వెంటనే బయటికి పడేయకుండా వాటిని ఎస్టీపీ అంటారు, sewage treatment plant, effluent treatment ప్లాంట్లో శుద్ధి చేయడం జరుగుతుంది. దానికి కావాల్సిన నిర్దిష్ట ప్రమాణాలు సిపిసిబి అంటారు, సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు.
చూడండి మా ఎంపీ అతను
వీళ్ళు నిర్దేశించిన
ఎంపీ సార్ ఆయన తెలియదు సార్.
నిన్న మా వాళ్ళు వస్తే ఫోటోలు తీయించాను అందరికి ఇంటికి తీసుకు.
ప్రమాణాలు ఉండేట్టుగా మేము చూసుకుంటామండి. అలాగే ప్రమాదాల నివారణ మరియు సరిహద్దు వెల్లడి గురించి నిబంధనలు టూ థౌజండ్ సిక్స్టీన్ ప్రకారం మేము
సార్కు సార్కు మంచి మిత్రుడు దొరికాడు మీకు.
ఈయన
ఫాలో అవుతుంటాము.
అతను కాదు,
ఎవరు?
పెద్ద ఇంజిన్లకి అయితే ధ్వని బాగా వస్తుంది
ఈయన
ఊరకు బస్సులు వచ్చి ఎవరికి ఇస్తున్నాడు?
కాబట్టి వాటికి మఫ్లర్స్ మఫ్లర్స్ ఉంటారు.
అదే ఈయన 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 సారీ సారీ
అలాగే బ్లోఅవుట్ ప్రివెంటర్ వ్యవస్థాపించబడుతుంది.
అంటే ఏజ్ ఫ్యాక్టర్ లేబా,
ఒకవేళ మన కంట్రోల్లో లేకుండా బ్లోఅవుట్ జరిగే అవకాశాలు ఉండవచ్చేమో అనేది ఇది ప్రివెంటర్
మీ అంత నాలెడ్జ్ మాకు ఉంటుందా? మీరు
అదే
అనేది ఇప్పుడు వచ్చే
కుర్రోళ్ళు అయిపోతుంది మేము
ఆ మాత్రం కామన్ సెన్స్.
లేటెస్ట్ టెక్నాలజీ ప్రకారం ఇది ప్రతి రిగ్లోనూ అప్డేటెడ్ అయిపోయి అయిపోయి ఉంటుంది.
right sir.
Blowout preventer అంటారు. ఇది మేము పాటిస్తాము.
ఇప్పుడు మినిస్టర్ ఇస్తున్నారు,
అలాగే ప్రస్తుతం ఉన్న
Minister sir.
Central మినిస్టర్.
రహదారి వెంట గరిష్ట స్థాయిలో
ఆహా.
ఎవరికైనా సెంట్రల్లో
నెట్వర్క్ రోడ్ నెట్వర్క్.
జనసేన ఇద్దరే ఎంపీలు,
సపరేట్గా
ఇద్దరు ఎంపీలే.
ఒకటి మా కాకినాడ,
వేయము, ఉన్న వాటిని వినియోగించుకుంటాము.
ఆహా!
అలాగే డ్రిల్లింగ్, కట్టింగ్ నిల్వ ప్రాంతం పునరుద్ధరణ.
రెండు అదేంటది బందర్.
బందరు.
ఇక్కడ మీరు చూస్తుంటే ప్రతి డ్రిల్లింగ్ సైట్ వద్ద బావి పరీక్ష ముగింపులో సౌర అంటే ఇప్పుడు వచ్చే వ్యర్థాలని అలా పడేయకుండా అది సోలార్ ఉపయోగించి, సోలార్ సిస్టమ్ ఉపయోగించి ఎండబెట్టడం జరుగుతుంది.
ఇద్దరిలో ఒకడికి ఇస్తాడు. ఎన్డీఏలో ఉన్నారు కదా,
ఆ ఎండబెట్టిన వాటిని వ్యర్థాల గుంతల్లో వేయడం జరుగుతుంది.
ఎంపీ కూడా మనకు సపోర్ట్ ఉంటాడు.
అవి మిగిలిపోయిన డ్రిల్లింగ్ మట్టి ఒక జడ పదార్థము, అందులో ఎటువంటి ముప్పు ఉండదు.
మనకు ఎంపీ అవసరం కూడా ఉంటుంది కదా.
అయినా కూడా మేము దానికి తగిన సేఫ్టీ నిబంధన అంటే మీకు రక్షణ కల్పించడం కోసం వాటిని high high density polyethylene lining తోటి ఒక పిట్ లాగా తయారు చేసి ఆ పిట్లో వేయడం జరుగుతుంది. అలాగే గ్రేడింగ్ సహజ నిల్వ చేయడానికి ఏదైనా రిమైనింగ్ టర్ఫాయిల్ సైట్ నుంచి అవసరమైన వరకు రిపేర్ చేయబడతాయి. సైట్ మరియు చుట్టుపక్కల వాతావరణాన్ని పునరుద్ధరించడానికి మరియు నిర్వహించడానికి ఇతరులు తదుపరి వర్షాకాలంలో స్పిల్లింగ్ ప్రణాళిక ప్రారంభించడం జరుగుతుంది. ఈ స్పిల్లింగ్ విధానం అనేది మీరు చూసినది ఈ ఫోటోలో ఉన్నది ఇంతకుముందు చేసాం బ్లోవర్ ప్రివెంటర్ అండి, బ్లోఅవుట్ ప్రివెంటర్. ఇది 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 భూమిలో ఇది ఎలా పనిచేస్తుంది అంటే భూమిలో అది అసాధారణమైన కదలికలు చర్యలు వస్తే ఇది వెంటనే యాక్టివేట్ అలారం సిస్టమ్గా పనిచేస్తుంది. దీనికి తగ్గట్టుగా మా సిబ్బంది ఎవరైతే ఐఎంఎఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫైర్ జనరేటర్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు తగిన చర్యలు తీసుకొని దీన్ని ప్రివెంట్ ఇది ఈ స్పిల్లేజ్ కానీ బ్లోఅవుట్ జరగకుండా కానీ తదుపరి చర్యలు తీసుకుంటారు. పర్యావరణ ప్రణాళిక ఇక్కడ వచ్చి డ్రిల్లింగ్ దశలోను ఆపరేషన్ దశలో చూస్తామండి. ఈ ప్రణాళికలో గాలి కాలుష్యము, నీటి కాలుష్యము ఎలా ఉంటాయో మేము వివరిస్తాము. డ్రిల్లింగ్ దశలో, ఆపరేషన్ దశలో ఏమేమి పారామీటర్లు చూడాలి, దానికి తగ్గ ఎక్కడెక్కడ చేస్తామనేది మీకు వివరిస్తాను. ఇక్కడ వచ్చి two point five P M two point five, P M ten, S O two, N O X, carbon monoxide అనేది డ్రిల్లింగ్ దశలో కావాల్సిన ప్రాజెక్ట్ ప్రణాళికలు. దీని జాతీయ పరిసర నాణ్యత ప్రమాణాలకు అంచనాగా సరిగా ఉన్నదో లేదో మేము చెక్ చేస్తూ ఉంటాము రెగ్యులర్గా. అలాగే ఆపరేషన్ అప్పుడు కూడా పిఎం టూ ఫైవ్ దుమ్ము ధూళి వాతావరణ కాలుష్యం గురించి, అలాగే ఏదైనా మీథేన్ కానీ నాన్ మీథేన్ హైడ్రోకార్బన్స్ ఏదైనా ఉన్నాయా అవి కూడా మేము ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఉంటాం. ఓకే.
అయిపోయింది.